అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభాలు ఉంటున్నాను. వీడియోని జూలై ముప్పై తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగున జరిగినటువంటి ఒక యథార్థమైనటువంటి విషయాన్ని గురించి నేను ఈ వీడియో చేస్తాను. అది జోగులాంబ గద్వాల జిల్లాలో, జోగులాంబ గద్వాల జిల్లా మధ్యల బండ గ్రామం మందకల్ మండలంలో జరిగినటువంటి ఒక ఘటన. వివిధ ప్రాంతాల్లో నుంచి కొంతమంది దైవ సేవకులు ఆ మద్దెల బండ అనేటువంటి గ్రామంలో సువార్త పత్రికలు వచ్చారు, సువార్త చేయడానికి వచ్చారు, సువార్త దండయాత్ర చేశారు. అప్పుడు ఆ గ్రామంలో ఉండే కొందరు దుండగులు వారిని ఊరు దాటి వెళ్తుండగా కాపలా కాసి వారిపై దాడి చేసి వారి దగ్గర ఉన్న బైబిల్స్, గాస్పల్ ట్రాక్స్ అన్నీ కూడా తీసుకొని తగలబెట్టారండి. సో మనం అది చూద్దాం, ఒకసారి ఆ క్లిప్ చూద్దాం. ఒకసారి మనం ఆ క్లిప్ చూడాలని కోరుతున్నాం. అందరూ చూడండి, చూస్తున్నారు కదండి, రేర్గా దొరికింది ఫోటో, బైబిల్ని తగలబెట్టి పత్రికలు. చూడండి, ఇలాంటి పరిస్థితులు సమాజంలో జాగ్రత్తగా ఉండాలి. మనమంతా వార్తకి వెళ్ళేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకు భయంకరమైన పరిస్థితి. ఆరాధ్య దైవంగా పూజ బైబిల్ని, కరపత్రికలను, బైబిల్ని, అందులో ఉన్న లేఖనాలను, కరపత్రికల్లో ప్రింట్ చేయబడినటువంటి దేవుని వాక్యాన్ని తగలబెట్టిన సందర్భం మనం చూస్తున్నాం గద్వాల జిల్లాలో జరిగింది. దీన్ని ప్రతిఘటిస్తూ సేవకులు, దైవ సేవకులు అందరూ కలిసి ఐజా మండలము, కొన్ని మండలాల్లో ఉన్నటువంటి దైవ సేవకులు అందరూ కలిసి చేశారు, ర్యాలీ చేశారు. జరిగిన దానికి నిరసిస్తూ ర్యాలీ చేశారు. ఇప్పుడు ఆ ర్యాలీకి సంబంధించినటువంటి వీడియోని మనం చూద్దాం. మీరు అందరూ కోరుతున్నాను, ఒక్కసారి దీన్ని చేస్తాను. ఇది మందకల్ మండల పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో మన వాళ్ళు ఫిర్యాదు ఇవ్వటానికి వెళ్ ర్యాలీగా వెళ్తున్నారు. ఆ పరిసర ప్రాంతాల్లో సేవ చేస్తున్న దైవ సేవకులు అందరూ కూడా ర్యాలీగా వెళ్తున్నారు.
ర్యాలీగా వెళ్తున్నారు. ప్రభువారు రక్షకులు జరిగిన అన్యాయాన్ని ప్రతిఘటిస్తూ న్యాయం చేయాలి, బైబిల్ తగలబెట్టిన వారిపై తగిన వారికి తగిన శిక్ష విధించాలి అని అంటూ ర్యాలీ చేస్తున్నారు పిల్లలు. పోలీస్ స్టేషన్ బైఠాయించి ధర్నా చేస్తున్నారు. ఇది. వారిని కఠినంగా శిక్షించాలి, దోషులను కఠినంగా శిక్ష సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా జరిగింది. ఫిర్యాదు అందిస్తున్నారు, మాట్లాడుతున్నారు. సో మాట్లాడి న్యాయం చేయాలని, దోషులను కఠినంగా శిక్షించాలని మెమోరాండం ఇవ్వటం కూడా జరిగింది. సేవకులు అక్కడ
చేశారు. దానిలో మాకు అనుకూలమైనటువంటి పిటిషన్లు ఉన్నటువంటి దానికి అనుసంధానంగా సెక్షన్ అనేది మా అభియోగం మొదటిది. రెండవది, మేము ఆరాధ్య దైవంగా పూజించేటటువంటి బైబిల్ గ్రంథాన్ని కాల్చేస్తే ఈ రోజు వరకు అరెస్ట్ చేయడం చేయకపోవడానికి గల కారణాలు ఏంటి? కేసు ఇప్పటి వరకు డిలే అవడానికి గల కారణం ఏఎస్ఐ గారు అంటారా?
ఉన్నారు కదండి,
ఏఎస్ఐ గారు నమస్తే.
నమస్తే నమస్తే. చూడండి, ఆల్రెడీ వాళ్ళ మీద కేసు అయింది,
సంబంధించిన అధికారులతో మాట్లాడటం జరుగుతుంది.
అయింది సార్.
ఎఫ్ఐఆర్ అయింది. ఒకటి నేను చెప్తాను, మీరు మాట్లాడండి.
ఓకే
వాళ్ళ మీద కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది, అంత అయింది. అది ఇన్వెస్టిగేషన్ లో ఉంది. ఎస్ఐ గారు లీవ్ లో ఉన్నారు.
ఓకే.
చూశారు కదండి ప్రియమైన దేవుని పిల్లలారా, పరిస్థితులు గట్టు పరిస్థితులు ఎదురవుతున్నాయి. నిజంగా భారం కలిగి సువార్త సేవ చేయటానికి పై చేతిలో ఉన్న కరపత్రాలు, బైబిల్స్పై ఇలా చేయటం అనేది చాలా దారుణమైన సమయంలో మీకు మీకు అన్ని ప్రాంతాలలో కూడా అండి, అన్ని ప్రాంతాలలో కూడా బైబిల్ని ఇలా పంచుతున్న సమయంలో, లేదంటే కరపత్రాలు పంచుతూ సువార్త చేస్తున్న తరం సమయంలో ప్రతిఘటించాలి అని కొంతమందిని టీమును తయారు చేశారు. వెనకాల కొంతమంది మతోన్మాదులు అన్ని గ్రామాలలో వాళ్ళకు అనుచరులు తయారు చేసుకున్నారు.
కాబట్టి జాగ్రత్త వహించాలి. సువార్త ప్రకటించాలనుకునే సేవకులందరూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటిగా సంబంధించిన పోలీస్ స్టేషన్లో పర్మిషన్ తీసుకోవాలి. గ్రామ సర్పంచ్తో, సెక్రటరీ గారితో పర్మిషన్. మన అనుమతి లేకుండా వెళ్ళటం వలన వాళ్ళు మన గురించి మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం వలన లీగల్గా వెళ్ళి మనం సువార్త ప్రకటించుకునే అవకాశం ఉంటుంది. ఎవరికి బలవంతంగా పత్రికలు ఇవ్వద్దు, ఎవరికి బలవంతంగా ఆ సువార్త చెప్పొద్దు, చెప్పుకుంటూ వెళ్ళిపోవటమే సాధ్యమైనంత వరకు. ఎందుకంటే భావస్వేచ్ఛ మనకుంది, మన మతాన్ని మనకు మతం అని లోకం చూపుతుంది కదండి. మన మన మతాన్ని మనం ప్రచురపరుచుకునే అవకాశం చట్టం ఇచ్చింది, మనకు మతంగా గుర్తించింది. మతం అని మన అన్నం అనలేము, మార్గం అది. యేసు మార్గాన్ని మతమని ప్రభుత్వం గుర్తిస్తుంది కనుక ఆ భాషలోనే మాట్లాడుతుంది. ఎవరైతే వ్యతిరేకులుగా ఉన్నారో వారి మధ్యకు మనం వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మతం అనుకుంటున్నారు, ఇది మత మార్పిడి చేయటానికి వస్తున్నారు అనుకుంటున్నారు, బైబిల్ కరపత్రికలు పంచుకుంటున్నారు కనుక కొన్ని జాగ్రత్తలు తీసుకొని మనం సమాజంలోకి వెళ్ళటం చాలా బాగుంటుంది. ప్రభువారు చెప్పాడు, మిమ్మల్ని చంపు ప్రతి వాడు తన దేవునికే సేవ చేయుచున్న చెప్పు కాలం వచ్చుతున్నదని యోహాను సువార్తలో దేవుడు తెలియజేశాడు. జనులు నా నిమిత్తం మిమ్మల్ని హింసించి దూషించి చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు సంతోషించి ఆనందించండి, పరలోకంలో మీ ఫలము పోతుంది. కనుక సువార్త ప్రకటించే అన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. తప్పనిసరిగా వీటన్నిటిని భరిస్తూ మన సువార్త ప్రకటించవలసిన అవసరం ఉన్నది. నిజంగా ఆ సేవకులను అభినందిస్తున్నా, ఆ మారుమూల ప్రాంతాలకు వెళ్ళిపోయి సువార్త ప్రకటి అభినందిస్తున్న కుటుంబాల కోసం అందరూ ప్రార్థనలు క్రైస్తవులు ప్రతిఘటి ప్రతి ప్రతిఘటిస్తున్నారు. చూడండి, నిజంగా ర్యాలీ తీసి జరిగినటువంటి అన్యాయాన్ని చట్టపరంగా న్యాయం న్యాయంగా వారిపై చర్యలు తీసుకోవాలని మెమోరాండం ఇచ్చి, ర్యాలీ చేసి మెమోరాండం ఇచ్చి సంబంధిత అధికారులను రేపటం జరిగింది, ఫిర్యాదు చేయటం జరిగింది. మంచి తరుణం. అలాగే అన్ని ప్రాంతాల్లో కూడా జరిగిన ప్రతి సన్నివేశాన్ని కూడా, ప్రతి జరిగిన ప్రతి సందర్భాన్ని కూడా మనం తెర మీదకి తీసుకొని రావటం మూలాన అందరూ స్పందిస్తారు. ప్రార్థన చేద్దాం, మొదటిగా ప్రార్థన చేద్దాం. తప్పనిసరిగా అవసరమైతే ప్రతిఘటిద్దాం, అవసరమైతే న్యాయపరమైన చట్టంలో మనకిచ్చినటువంటి హక్కులను మనం కాపాడుకోవడానికి, మనకిచ్చినటువంటి స్వేచ్ఛను మనం కాపాడుకోవడానికి రాజ్యాంగంలో ఉన్నటువంటి యాక్ట్లను మనం ఉపయోగించుకో ఇలాంటి సేవకు ఆటంకంగా ఉన్న వారిపై న్యాయపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవటం కోసం ఇలా ప్రతిఘటించక తప్పదు, న్యాయ పోరాటం చేయక తప్పదు. వారిని నేను అభినందిస్తున్నాను. నిజంగా వారి కొరకు ప్రార్థన చేస్తాను. Thank you one and all.